అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to R T V Health. Hello madam, ఎలా ఉన్నారు?
Hello, బాగున్నానండి. మీరు?
నేను బాగున్నాను మేడం. ఈరోజు మనం చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడుకుంటున్నాం అని చెప్పుకోవచ్చు, healthy glowing skin.
Okay, okay.
So అసలు ఈ హెల్దీ glowing skin కి ఎలాంటి డైట్ ఫాలో చేస్తే మంచిది అంటారు?
డైట్ పరంగా చూసుకున్నట్టయితేనమ్మా, first antioxidants, water rich fruits and vegetables, అలాగే సిట్రిక్ ఫ్రూట్స్, ఈ మూడు రకాల ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తీసుకున్నట్టయితే చాలా వరకు skin చాలా బాగుంటుంది.
Okay, ఓకే ఓకే
అంటే వీటన్నిటిలో ఉండే మెయిన్ ఏదేంటంటే హైడ్రేషన్.
okay ఓకే
హైడ్రేషన్ ఎప్పుడైతే ప్రాపర్గా ఉంటుందో, వాటర్ రిచ్ ఉన్నవి ఏవైతే ఉంటాయో అవి మన స్కిన్లోనే గ్లో బాగా తీసుకొస్తాయి అన్నమాట.
ఓకే. సో మీరు ఇప్పుడు యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్స్ అన్నారు. సో వేటిల్లో అవి ఎక్కువగా ఉంటాయి?
వేటిల్లో ఎక్కువగా ఉంటాయంటే యాంటీ ఆక్సిడెంట్స్ సాధ్యమైనంత వరకు డ్రై ఫ్రూట్స్, బెర్రీస్లో ఉంటాయి.
Okay,
Berries, nuts and seeds, వీటన్నిటిలోనే anti oxidants ఎక్కువగా ఉంటాయి. యూజువల్గా ఎక్కువ శాతం ఉండేది మాత్రం బెర్రీసే.
ఓకే.
బెర్రీస్ ఎప్పుడైతే మనం ప్రాపర్గా మన డైట్లో యాడ్ చేసుకుంటామో డెఫినెట్గా అవి యాంటీ ఆక్సిడెంట్స్ ఇన్నఫ్ అందిస్తాయి. వాటర్ రిచ్ వెజిటేబుల్స్ అయితే మనకి క్యూక్యూంబర్,
ఓకే,
మన ఇది సొరకాయ అంటారు, సొరకాయ, తర్వాత ఈ వాటర్ మిలన్, వీటన్నిటిలోనూ water rich vegetables, fruits and vegetables.
okay, okay, okay,
అదే సిట్రిక్ ఫ్రూట్స్లో ఏంటి, ఆరెంజెస్, బత్తాయి, నిమ్మకాయ, ఇవన్నీ ఎక్కువగా తీసుకుంటే మంచిది.
ఓకే
యాక్చువల్లీ oranges ప్రతిరోజు తీసుకున్నా కూడా skin చాలా బాగుంటుంది.
okay ఓకే. మనం చెప్తూ ఉంటారు వాటర్ అనేది ఎక్కువ తాగితే skin కూడా గ్లోయింగ్గా ఉంటుంది అని, అది ఎంతవరకు నిజం?
అవును, డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ నిజం అమ్మ.
ఓకే
హైడ్రేషన్ ఎప్పుడైతే ప్రాపర్గా ఉంటుందో అది మన మొహంలోనే అవతలకి తెలుస్తుంది.
ఓకే
కాబట్టి సాధ్యమైనంత వరకు టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ లీటర్స్ ఆఫ్ వాటర్ ప్రతిరోజు తీసుకున్నట్లు చూడాలి.
Okay
three litres of water ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అని అంటే four glasses of water is equal to two fifty M L.
okay.
అలా two fifty two two fifty fours one litre thousand M L.
okay
అలా three litres of water everyday ఉండేలా చూసుకోండి.
ఓకే. సో చాలా మంది చెప్తూ ఉంటారు కలర్డ్ వెజిటేబుల్స్ అవి తినటం వల్ల కూడా మన ఫేస్లో గ్లో వస్తుందని.
అవును,
సో అసలు కలర్డ్ వెజిటేబుల్స్ అంటే ఏంటి?
కలర్డ్ వెజిటేబుల్స్ అంటే మన క్యారెట్, బీట్రూట్ కానీ లేదంటే క్యాబేజ్, ఇలాంటివి ఏంటంటే colourful vegetables, avocados, కీరా దోసకాయ, ఇవన్నీ కలర్డ్ వెజిటేబుల్స్ కిందకే వస్తాయి.
ఓకే okay okay ఓకే
సాధ్యమైనంత వరకు క్యారెట్స్ అండ్ బీట్రూట్ ఎక్కువగా ఉండేలా చూసుకో. అంటే కలర్డ్ వెజిటేబుల్స్ కాబట్టి బ్లడ్ ఫ్లో కూడా బాగుంటుంది అన్నమాట.
ఓకే ఓకే. సో మనకి చూసుకున్నట్లయితే ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ ఎంతవరకు ఇంపార్టెంట్ అంటారు?
డెఫినెట్లీ అమ్మా, ఎందుకంటే లైఫ్ స్టైల్ ప్రాపర్గా ఉంటేనే అది skin మీద మీకు ఇంపాక్ట్ చూపిస్తుంది.
ఓకే
లేదంటే బ skin ప్రాపర్‌గా లేదనుకోండి, డెఫినిట్‌గా అదంతా చూపించేది బయటకే.
హ్మ్. ఓకే.
మొహాన్ని చూసే తెలిసిపోతుందని కదా!
హ్మ్.
అవతల వాళ్ళు వెయిట్ లాస్ అయ్యారా? వెయిట్ గెయిన్ అయ్యారా?
అవును.
లేదంటే వాళ్ళు వాళ్ళ స్లీప్ సైకిల్ ఎలా ఉంది అనేది మొహాన్ని చూస్తేనే తెలుస్తుంది కాబట్టి skin అనేది అందుకే చాలా ఇంపార్టెంట్.
హ్మ్. అవును. ఓకే. కొంతమంది ఈ ఫోన్ పడుకునే ముందు ఫోన్స్ ఎక్కువ చూస్తూ ఉంటారు. దానివల్ల డార్క్ సర్కిల్స్ అవి వస్తూ ఉంటాయి. సో దాని గురించి మీరేం చెప్తారు?
డెఫినెట్‌లీ. అంటే స్క్రీన్ టైమ్ చార్జ్ వరకు తగ్గించుకోండి.
హ్మ్.
పడుకునే ఒక వన్ అవర్ బిఫోరే స్క్రీన్స్ అన్నీ ఆఫ్ చేసేసేయండి.
హ్మ్.
ఆఫ్ చేసేసి లైట్స్ అన్నీ ఆఫ్ చేసి సాధ్యమైనంత వరకు మీ రూమ్ డార్క్‌గా ఉంచుకోవడానికి చూడండి.
ఓకే.
డార్క్‌గా రూమ్ ఉంచుకుంటే డెఫినిట్‌గా ఆ నిద్ర అనేది ప్రాపర్‌గా ఉంటుంది. నిద్ర ఎప్పుడైతే seven to eight hours proper sleep, ఒక సౌండ్ స్లీప్ ఎప్పుడైతే ఉంటదో అదంతా డెఫినిట్‌గా skin బాగుండేందుకు ఉంటుంది.
ఓకే. ఓకే.
ఈ మధ్య కొంతమంది చేస్తున్నారు. I don't know అది మరి కరెక్టో కాదో. ఐస్‌లో ఫేస్ పెట్టుకుని ఈ skin గ్లోయింగ్ కోసం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవునవును.
బట్ అది మీరు పడితేనే చేయండమ్మా. ఇన్ కేస్ పడకపోతే ఇంకా ప్రాబ్లమ్స్ వచ్చేందుకు అవకాశాలుంటాయి.
ఓకే. సో భార్గవి గారు, అసలు ఫైనల్‌గా హెల్దీ glowing skin tips అంటే మీరేం చెప్తారు?
Five tips: hydration, proper diet, sleep cycle, అలాగే stress management, final exercise routine.
Okay. Okay. హ్మ్. Okay.
Fitness routine ఎందుకు ఏ లెవెల్‌లో ప్లే చేస్తుంది అనంటే ఇది కూడా ఒక ఇంట్రెస్టింగ్ విషయం అమ్మా.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఫిట్‌నెస్ పరంగా ఏం చూసుకున్నట్టయితే ఎప్పుడైతే మీరు ఫిట్‌గా ఉంటారో ఆ పర్టిక్యులర్ చేసే ఆ వన్ అవర్ వర్కౌట్ ఏదైతే ఉంటుందో ఆ స్వెట్ అంతా మొహం మీద పడుతుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ప్రెజెంట్ మనకి సమ్మరే రన్ అవుతోంది.
హ్మ్.
పేరుకే జూన్ గానీ ఇంకా సమ్మర్ రన్ అవుతుంది.
హ్మ్. అవును.
ఆ సమ్మర్‌లో ఏంటి ఎక్కువగా వాటర్ అనేది స్వెట్ రూపంలో బయటకు వచ్చేస్తుంది.
అవును.
ఇలా ఫిట్‌గా ఉన్న వాళ్ళకి ఏం జరుగుతుందంటే రెగ్యులర్‌గా వర్కౌట్ చేసే వారికి మొహం అంతా స్వెట్ అనేది బయటకు వస్తుంది. అంటే ఆ పర్టిక్యులర్ స్వెట్ అంతా ఆ స్వెట్‌లోంచి ఏంటి బ్యాడ్ ఎలక్ట్రోలైట్స్ కానీ బ్యాడ్ ఇదంతా టాక్సిన్స్ కానీ అన్నీ బయటకు వచ్చేస్తాయి. ఆ స్వెట్ అనేది బయటకు రానివ్వండి బాడీ నుంచి.
ఓకే.
బాడీ నుంచి స్వెట్ అనేది బయటకు వస్తేనే ఆ skin గ్లో అనేది బాగుంటుంది అనమాట.
ఓకే.
వర్కౌట్ అయిన తర్వాత పోస్ట్ వర్కౌట్ గ్లో అంటారే, that is what happens.
అవునవును. Okay.
అందుకనే స్వెట్ రూపంలో స్వెట్ రానివ్వండి. స్వెట్ రానివ్వకుండా మీరు వైప్ చేసేసుకున్న అంటే ఓవర్గా ఉంటే అది వైప్ చేసుకొని better.
హ్మ్. హ్మ్.
But no makeup while doing a fitness workout.
Fitness.
కొంతమందికి అది ఒక హాబీ అనుకోవచ్చు, మేకప్ ఎక్కువగా వేసుకుని వెళ్తారు జిమ్కి.
హ్మ్. హ్మ్. అవును. Okay.
కానీ అలాంటప్పుడు ఏంటి ఆ మేకప్ యూస్ చేయడం మూలంగా ఈ పోర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ Cover అయిపోతాయి.
<chuckles> Okay. Okay.
ఆ పోర్స్ అన్ని ఓపెన్ అవుతేనే ఆ స్వెట్ అనేది బాడీ నుంచి బయటకు వస్తుంది.
Okay.
కాబట్టి Fitness అనేది డెఫినెట్గా ఇంపార్టెంట్.
Okay. హ్మ్.
ఇంకొక విషయం ఏంటంటే చా ఎక్కువ మంది చేసేది ఫిట్నెస్ ఈ skin care దాంట్లో skin care రొటీన్ అనే పేరుతో యూజ్ చేస్తారు. ఎవరో ఏదో యూజ్ చేసిన క్రీమ్స్ని కానీ సీరమ్స్ని కానీ మీరు యూజ్ చేయకండి.
ఓకే. ఓకే. హ్మ్.
ఆ పర్టికులర్ యాడ్లో చూసి వెంటనే బుక్ చేసేసుకుని తెప్పించుకోవడానికి First consult your dermatologist.
హ్మ్. హ్మ్. Okay.
Me particular skin ఏం పడుతుందో అది చూసుకోండి.
హ్మ్.
ఇప్పుడు నా skin it is a sensitive skin.
హ్మ్.
మీ skin ఏంటనేది మీకే తెలుస్తుంది.
అవును.
సో ఆ పర్టికులర్ skin కి సంబంధించే మీరు ప్రోడక్ట్స్ యూస్ చేయండి. ఒకరికి పడింది ఇంకొకరికి పడదు కాబట్టి అది ఏంటి మళ్ళీ ఇంపాక్ట్ చూపిస్తుంది.
ఓకే. ఓకే.
పింపుల్స్ కానీ యాక్ని కానీ ఇలాంటి అడిషనల్ ప్రాబ్లమ్స్ తీసుకొస్తుంది కాబట్టి అలా చూసుకోండి.
హ్మ్.
తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే skin care రొటీన్లో కూడా ఇదే హెల్ప్ అవుతుంది. ఫేషియల్స్ కూడా సేమ్.
ఓకే.
ఫేషియల్స్ కూడా ఒక్కొక్క skin కి ఒక్కొక్క టైప్ ఆఫ్ ఫేషియల్స్ ఉంటాయి కాబట్టి అవే ఫాలో అవ్వండి.
హ్మ్.
బట్ ఫేషియల్స్ ఎప్పుడైనా సరే ఎప్పుడైనా ఒక్కసారి నెలకు ఒక్కసారి పెట్టుకోండి, మరీ ఫ్రీక్వెంట్గా అయితే పెట్టుకోవద్దు.
ఓకే.
ఓకేనా?
సో మీరు ఇప్పుడు skin care రొటీన్ గురించి చెప్పారు. ఈ skin care రొటీన్లో సన్ స్క్రీన్ అనేది ఎంతవరకు ఇంపార్టెంట్ అంటారు?
Sunscreen is is quite important అమ్మా.
ఓకే.
ఫైవ్ స్టెప్స్ ఇందులో కూడా.
హ్మ్.
ఫస్ట్ మన క్లెన్జర్.
ఓకే.
క్లెన్జర్ ఏంటి, పూర్తిగా ఫేస్కి అప్లై చేసుకుని క్లెన్సింగ్ చేస్తే ఆ టాక్సిన్స్ అనేవి బయటకు పోతాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
తర్వాత టోనర్, టోనర్ అప్లై చేసిన తర్వాత moisturizer, serum and last in sunscreen.
హ్మ్. okay. Okay.
So serum apply చేస్తాం.
హ్మ్.
సీరం అప్లై చేసిన తర్వాత టోనర్ తర్వాత సీరం అప్లై చేసి, సీరం కూడా ఒక లిక్విడే, Serum అనేది చుట్టుపక్కలంతా ప్రొవైడ్ చేస్తుంది.
హ్మ్. Okay. Okay.
ఆ తర్వాత మాయిశ్చరైజర్ పెట్టుకుని సన్ స్క్రీన్ అనేది పెట్టాలి.
Okay.
డెఫినెట్గా నైట్ కూడా సన్ స్క్రీన్ పెట్టాలి.
Okay.
Moisturiser అనేది ఏంటి, skin ని ఇంకా సాఫ్ట్ చేస్తుంది, which moisturizes your skin.
హ్మ్.
ఈ సన్ స్క్రీన్ అనేది ఎందుకు హెల్ప్ అవుతుందంటే ఎప్పుడైతే మీరు ఎండలోకి బయటకు వెళ్తారో ఆ ఎస్పీఎఫ్ అనేది సన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేది సన్కి ఎక్స్పోజ్ అవ్వనివ్వకుండా చేస్తుంది.
హ్మ్.
అంటే skin క్యాన్సర్స్ రానివ్వకుండా చేస్తుంది. కాబట్టి U V rays through sunscreen అనేది డెఫినెట్గా ఇంపార్టెంట్.
Okay. Okay.
అంటే ఈ సన్ స్క్రీన్ ఏంటి ఎస్పీఎఫ్ థర్టీ వరకు యూస్ చేయండి, అది quite helpful అనమాట.
Okay. Thank you ma'am. Thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి మన ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూతో మేము ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.